నమస్తే. ఏం?
సిగ్గుపడతాడు స్వామి ఆయన.
ఎందుకయ్యా సిగ్గు? సిగ్గెందుకు? నువ్వు ఉండేదని అదేదో చెప్పుకునేదని సిగ్గుపడతానట్టున్నాడు. ఏం సమస్య నీకు?
బుడ్డ, బుడ్డ, బుడ్డ స్వామి, బుడ్డ.
బుడ్డ సమస్య. నేను బుడ్డకు, భూతానికి, సర్వ రోగాలకు వైద్యం చేస్తా. నీకెందుకు భయపడతావు? బుడ్డకి ఎందుకయ్యా సిగ్గుపడడము, ధైర్యపడడం? లే, నిలబడు, నిలబడు. ఇట్లరా? ఏ, నిలబడుకో. నీ బుడ్డ ఇంతకంటే పెద్దదా నీ బుడ్డ?
<laughs>
ఇక్కడ గుమ్మడికాయకే సమస్య లేదు, నీ టెంకాయకేం సమస్య? కూర్చో. నీ ఫీలింగ్ చూస్తుంటే, నీ దూడ ముఖం చూస్తుంటే నాకు అర్థమవుతున్నది ఒకటే, గురువు గారికి ఇంత బుడ్డుందే బాగా చేసుకోలేదు, నాకేం బాగా చేస్తాడని. <laughs> ఏం చేస్తామయ్యా, నీలాంటి వాళ్ళకు బుడ్డ బాగా చేసేదానికి మీకు ధైర్యం చెప్పడం కోసమే నేను ఆ బుడ్డను అట్లే పెట్టుకొని మెయింటైన్ చేస్తాను. నా బుడ్డ బాగా చేసుకోవాలంటే నాకు 3 రోజుల మధ్యాహ్నం చాలు, నీ బుడ్డ అదే విధంగా తగ్గిపోతుంది. భయపడాకు. ఇదిగో, ఇది కడుపులేకి, ఇది పైన రాసుకోవడానికి. ఇది వాడు, తగ్గిపోతుంది నీకు. 4-5 రోజులు అడ్రస్ లేకుండా పోతుంది. తీసుకో, ఇదిగో, ధైర్యంగా ఉండు. నా బుడ్డ నేను 3 రోజుల మధ్యాహ్నానికి తగ్గించుకుంటా. అది పెద్ద సమస్య కాదు నాకు. ఇలాంటి వాళ్ళ కోసమే నా. ఓకే, కానీ పోయిరా.